కేసుల మాఫీ కోసమే మాజీ సీఎం జగన్ ఢిల్లీ వెళ్లారు, మంత్రి సత్యప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా గుంటూరు తన నివాసంలో భాగంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ కేసుల మాఫీ కోసమే ఢిల్లీ వెళ్లారన్నారు. జగన్ గవర్నర్ గవర్నర్ని కలిసినా, వినుకొండ వెళ్ళినా ఇవన్నీ రాజకీయ లబ్ధి కోసమేనని ఆయన తెలియజేశారు. జగన్ ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలియజేశారు. అలానే ప్రతి పథకానికి సంబంధించి, అలానే ప్రజలకు సంబంధించి ప్రతి విషయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి అంశాన్ని కూడా ప్రజలకు అన్నీ కూడా చేస్తున్నారని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన పోయింది. ఒక సుపరిపాలించే వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నాడు. తప్పకుండా ఈ రాష్ట్రం మళ్ళా గాడిలో పడి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళిందో, ఏదైతే రాజధాని అప్పుడు బ్రహ్మాండంగా కట్ట మొదలుపెట్టారో ఆగిపోయిందో, అది మళ్ళా పునర్నిర్మించుకోవచ్చు, రాజధాని ఉన్న రాష్ట్రం వస్తుందని చెప్పేసి ఒక ఆనందోత్సాహాలతో ఉన్నారో అవన్నీ కూడా చెడగొట్టే విధంగా ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. సంక్షేమాన్ని బూటకం మాటలు చెప్పి కేవలం వాళ్ళు వాళ్ళ అనుయాయులు సంపాదించే దిశగా పరిపాలించారు తప్ప ఎక్కడ కూడా పబ్లిక్కి మంచి చేసింది లేదు. అందుకనే నూట యాభై ఒకటి నుంచి సీదా పదకొండుకి వెళ్ళిపోయాడు. అతను చేసినటువంటి అరాచక పరిపాలన మనం చూసాం. సలాం అనే వ్యక్తి యొక్క కుటుంబం ఆత్మహత్య స్టార్ట్ అయినటువంటి మారణకాండ వారు. అంటే వారు హత్యలకి వాళ్ళకే పేరు, ఆత్మహత్య చేసుకునే విధంగా చేసింది కూడా వాళ్ళే. ఇదే ప్రాంతంలో చంద్రయ్య అనే పార్టీ పేరు చెప్పమని చెప్పి హత్య చేసిన చేసినటువంటి వ్యక్తి వాళ్ళు. అలాగే ఫాతిమా అనే అమ్మాయి క్లాసులో టాపర్ వస్తుందని చెప్పేసి వైసీపీ నాయకులు ఒత్తిడి తెచ్చి ఆత్మహత్య చేసుకునే విధంగా వాళ్ళ పిల్లలు రావాలని వచ్చే విధంగా చేసేటువంటి పరిస్థితి మనం చూసాం గతంలో. అలాంటి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రేరేపించరు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి రాష్ట్రం, సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో పోతారు కాబట్టి లేదు. జగన్మోహన్ రెడ్డి అతని యొక్క నైజం ఒక సైకో కాబట్టి గతంలో కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప మనిషిని కూడా హేళన చేసే విధంగా వాళ్ళు ఎమ్మెల్యేలు వ్యవహరించారు తప్ప ఎక్కడ కూడా మేము కానీ మా పార్టీ నాయకులు కానీ మా అధినాయకులు కానీ ఎప్పుడు కూడా వ్యవహరించలేదు. వాళ్ళ నాయకులను ఆ రోజు కంట్రోల్లో పెట్టుంటే ఈ రోజు అతనికి ఆ రిజల్ట్ కూడా వచ్చేది కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గొప్ప మనిషిని మనిషి బతికి ఉండటం ఎందుకు, అసెంబ్లీకి రావటం ఎందుకు, చచ్చిపోతే బెటర్ కానటువంటి వ్యక్తిని ఇతను ప్రోత్సహించాడు కాబట్టి ఈ రోజున పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ సీట్లు వచ్చినందుకన్నా అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తా ఉన్నారో, ఏదైతే కేంద్రం నుంచి రెండుసార్లు ఇవాళ ఢిల్లీకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు ఆయన? కేంద్రం నుంచి రాష్ట్రానికి ఫండ్స్ తెచ్చుకోవడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళినా కూడా అతను కేసుల గురించి పోయాడు తప్ప ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర సంక్షేమం గురించి కానీ వెళ్ళలేదు. అది ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి వ్యత్యాసం.